అంటే దీన్ని పెంచుకో. ఎంత దాకుంటా.
అరే పిల్లలు, మీకు ఒక చిన్న కథ చెప్పాలా? బుజ్జి మేక బుజ్జి మేక ఏడికెళ్తివి, రాణిగారి తోటలోకి మేతకెళ్తిని, రాణిగారి తోటలోన ఏమి చూస్తివి, రాణిగారి పూల చెట్ల సొగసు చూస్తుని, రాణిగారి పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా, ఊరుకోక పువ్వులన్నీ మేసి వస్తిని, పూల చెట్లు మేసి వస్తే తోటమాలి ఏమి చేసెను, తోటమాలి కొట్ట వస్తే గోడ దూకి తుర్రుమంటిని. ఎట్లుందిరా పాట?
బాగుంది.
మేము మీ ఎత్తున్నప్పుడు బడికి పోయినప్పుడు మా టీచర్లు మంచిగా ఇట్లనే డ్యాన్స్ చేసుకుంటే మాకు నేర్పించేది. మీకు ఇప్పుడేమో మొత్తం ఇంగ్లీష్లో, తెలుగులో ఉంటేనేమో ఏవో ఏవో పాటలు ఉన్నాయి. ఇలాంటి పాటలు మంచిగా లేనే లేవు. ఇప్పుడు చెప్పినా కదా, ఒకసారి ఇద్దరు ఒక మోడల్ చూద్దాం.
బుజ్జి మేక బుజ్జి మేక ఏడకెళ్తివి, రాణిగారి తోటలోన మేతకెళ్తిని, రాణిగారి తోటలోన మేతకెళ్ళి ఏమి చూస్తివి, రాణిగారి తోటలోన పూల చెట్ల సొగసు చూస్తిని, పూల చెట్ల సొగసు చూసి ఊరకుంటియా, ఊరకొనుకు మేసి వస్తేను, మేసి వస్తే తోటమాలి ఊరకుంటియా, ఊరకొనుకు దొడ్డు తెచ్చి వెనుక పడ్డాను, వెనుక పడితే నువ్వు ఏమి చేసానంటావు, నేను గోడ దుంకి పారిపోయి ఈడకొచ్చాను, ఈడకొచ్చాను.
సొగసు చూస్తిని, పూల చెట్ల సొగసు చూసి ఊరుకుంటివా, నువ్వు ఏమి చేస్తివి, తుర్రుమంటిని. ఈడకచ్చాను. మంచిగానే కదా ఇలాంటి. నాకు ఎప్పుడైనా అట్లా సడన్గా గుర్తుకొస్తే మీకు చెప్తూ ఉంటా. మంచిగా ఇవి సరదా సరదాగా ఆడుతుంటే నేర్చుకోవాలి.